శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉన్న ఈ హిందూ దేవాలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలో ఏడు రహస్య నేలమాళిగ గదులు, వాల్టులు ఉన్నాయి. వీటిని ఏబిసిడిఈఎఫ్ అని పేర్కొన్నారు. వీటిలో ఆరు గదులు తెరవబడ్డాయి, కానీ ఏడవ గది వాల్ట్ బిని ఇప్పటికీ తెరవబడలేదు. ఈ గది చుట్టూ ఉన్న రహస్యాలు మరియు నమ్మకాలు దాని ఒక భయంకర మరియు ఆసక్తికరమైన అంశంగా మార్చాయి. ఏడవ తలుపు వెనక ఉన్న రహస్యం. తలుపు నిర్మాణం. ఏడవ తలుపు వాల్ట్ బి ఒక భారీ ఉక్కు తలుపు. దీనిపై రెండు పెద్ద పాము చిత్రాలు చెక్కబడి ఉన్నాయి. ఈ తలుపుకు సాంప్రదాయ తాళం లేదు. బదులుగా ఇది నాగబంధం సాంకేతికత లేదా మాంత్రిక ముద్ర ద్వారా మూసివేయబడినదని నమ్ముతారు. ఈ తలుపును తెరవడానికి ఒక ప్రత్యేక మంత్రం, గరుడ మంత్రం, ఒక ఉన్నత స్థాయి సాధువు లేదా తంత్రవేత్త చేత ఉచ్చరించబడాలని చెబుతారు.